హాయ్, నమస్కారం. నా పేరు శ్రీమణి. నేను తెలుగు సినిమా పాటల రచయితని. Bhale Bhale Magadivoi సినిమాలో నేను ఒక పాట రాశాను. Maruthi గారి దర్శకులు అండ్ బన్నీవాస్ గారు, Geetha Arts and UV Creations కలిసి చేస్తున్న సినిమా. గోపి సుందర్ గారి సంగీత దర్శకత్వంలో వస్తుంది. హలో హలో ఈ మాటే చాలే ఓ పిల్లో, హలో హలో నిజమయ్యే కలలే కన్నుల్లో నన్ను చూసా నీలో.
చల్ చలో నా హల్చల్ కర్ లేనా, నీ రాకతో నా లైఫ్ కలర్ఫుల్ లేనా, లవ్ ఫీల్ నా ఫాల్ అవుతున్నా, నీ మాటకి నా హార్ట్ ఫ్లయింగ్ అలోనా.
గీతా ఆర్ట్స్ గురించి చెప్పాలి అని అంటే నాకు హోమ్ బ్యానర్ అన్నట్లు. అంటే నేను 100% లవ్ అనే సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యాను బన్నీవాస్ గారి ప్రొడక్షన్లో. GA2 అని చెప్పేసి గీతా ఆర్ట్స్లో సెకండ్ అసోసియేషన్గా ప్రొడ్యూసర్స్ స్టార్ట్ చేసిన సినిమా. సో ఆ సినిమాలో నేను 3 పాటలు రాయడం, నా కెరీర్ స్టార్ట్ అవ్వడం, నా లైఫ్ అంతా ఇలాగా మంచి రైటర్గా ఎదగడం, ఇవన్నీ కూడా నా గీతా ఆర్ట్స్ నుంచే స్టార్ట్ అయ్యాయి కాబట్టి అది నాకు హోమ్ బ్యానర్. అండ్ బన్నీవాస్ గారు నాకు మొట్టమొదటి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రొడ్యూసర్కి నాకు ఎప్పుడు 100% ఆయన అంటే నాకు చాలా బాగా ఇష్టం. సో ఇందులో సాహిత్యం కూడా ఆయనతో కూర్చొని ఆయనతో డిస్కస్ చేసి, ఆయన అభిరుచి, ఆయన సాహిత్యంలో ఆయనకున్న అభిరుచి చాలా వర్స్టైల్గా ఉంటుంది. ఒక శైలి కానీ, ఒక ఇది కానీ, ఏదైనా ఒక మంచి లైన్ కానీ, ఏదైనా ఒక మంచి కథ కానీ, ఏదైనా మంచి సిచ్యువేషన్ కానీ, ఏదైనా ఒక మంచి పాటకు సంబంధించిన ఇవి ఎక్కడున్నా కానీ విని అవి చాలా బాగున్నాయి అని చెప్పి ఎంక్వైరీ చేసి వాళ్ళని పిలిపించి మరీ ఆపర్చునిటీ ఇస్తారు బన్నీవాస్ గారు. So I'm very thankful and my heartful wishes for Bunny Vas గారు ఫర్ this project. Maruthi గారితో నేను యాక్చువల్గా ఈ రోజుల్లోనే ఈ రోజుల్లో అనే సినిమాకి పనిచేయాలి. అప్పుడు వేరే కారణాల వల్ల, వేరే పరిస్థితుల వల్ల కుదరలేకపోయింది. సో మళ్ళీ ఇన్నాళ్ళకి మేము ఈ సినిమాకి Bhale Bhale Magadivoi కలిసి పనిచేయడం జరిగింది. సో ఆయన కథని చెప్పే విధానంలో కానీ, సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో కానీ, ఆయన కావాల్సిన కంటెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లియర్గా ఆ సిచ్యువేషన్ చెప్పే విధానంలో చెప్పేస్తారు. అంటే మనకి సగం పాట ఆయన భావ వ్యక్తీకరణలో నుంచే మనకు దొరికిపోతుంది అనమాట. సో ఆయనతో పనిచేయడం very comfortable and very easy and very happy and it will be like enjoying అనమాట.
చల్ చలో నా హల్చల్ కర్ లేనా, నీ రాకతో నా లైఫ్ కలర్ఫుల్ లేనా, లవ్ ఫీల్ నా ఫాల్ అవుతున్నా, నీ మాటకి నా హార్ట్ ఫ్లయింగ్ గాలోనా.
గోపి సుందర్ గారి సంగీతం ఆయన గురించి మనం ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పే ఇది లేదు. ఆయన మనకు చాలా గొప్ప సంగీత దర్శకుడు, మంచి మంచి ట్యూన్స్ అండ్ మంచి మంచి ఫ్లేవర్, అంటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి కావాల్సిన పల్స్ పట్టుకుని ఆయన సంగీతం చేస్తారు. సో ఆయనకి రాయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మన యూవీ క్రియేషన్స్ అంటే వంశీ గారికి, మిర్చి వంశీ గారికి నేను రన్ రాజా రన్ రాశాను, అలాగే జిల్ రాశాను. సో నా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రాశాను అనమాట ఈ సినిమాకి పనిచేయడం. వంశీ గారితో నా ఇంటరాక్షన్ ఎప్పుడు కూడా, ఆయన ఎప్పుడు ప్రతి సినిమాకి నన్ను పిలిపించి ఒక మంచి పాట రాయాలంటే అని అడుగుతుంటారు. సో అలాగే ఈ సినిమాలో ఆయన కూడా మంచి పేరు వచ్చే విధంగా ఈ పాట రాయడం జరిగింది. సో ఇంత మంచి సాంగ్, ఇంత మంచి సిచ్యువేషన్ ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ గారికి అండ్ దర్శకులకి అండ్ బన్నీవాసు గారికి అండ్ వంశీ గారికి అందరికీ, అండ్ ఇంత మంచి ట్యూన్ నాకు ఇచ్చినందుకు సంగీత దర్శకులు గోపి సుందర్ గారికి కూడా నా మనస్పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ చిత్రం మీ ఫ్యామిలీ అందరినీ, మీ కుటుంబ సభ్యులతో మీరు అందరూ వచ్చి సరదాగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసే చిత్రంగా ఈ సినిమాని మీరు 100% తీసుకోవచ్చు. అండ్ 100% ఈ సినిమా మొత్తం పరిపూర్ణమైన విజయం సాధిస్తుంది.